యువకులకి ఉపాధి ఇవ్వడం ఒక మైలురాయి. మనం తెలంగాణ తెచ్చుకునే ఉద్యోగాల కోసం 10 సంవత్సరాల్లో వారు 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం 50,000 ఉద్యోగాలు ఇస్తే మనం 18 మాసాల్లో 65,000 పైకి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఆనాడు మాయమాటలు చెప్పి మోసం చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు గద్దెదించినారంటే మన మీద నమ్మకం ఉంచి, ఆ నమ్మకంతోనే ప్రజల ఆకాంక్షల మేరకు 65,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి మనం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. మిత్రులారా, భవిష్యత్తులో మీ అందరి సహకారం వల్ల, మీ కృషి వల్ల కాంగ్రెస్ పార్టీ దినదినం అభివృద్ధి చెందుతా ఉంది. తెలంగాణ ఆశయాలు, తెలంగాణ ఆకాంక్షల మేరకే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. వచ్చే ఎన్నికల నాటికి మరింత బలోపేతమై ప్రజలతో శబాషి అనిపించుకొని ప్రజల మెప్పు పొంది అత్యధిక మెజార్టీతో మళ్లీ అధికారంలోకి వస్తామని చెప్పడానికి ఏమాత్రం అనుమానం లేవు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఆ దశగా నడుస్తా ఉంది. రాహుల్ గాంధీ గారు సంపూర్ణ దృష్టితో తెలంగాణ ఒక రోల్ మోడల్ గా, ఒక దిక్సూచిగా మారింది. ఇలా ఏ రాష్ట్రంలో చర్చించుకున్నా తెలంగాణలో మోడల్గా, తెలంగాణ నిర్వహించిన శాస్త్రీయబద్ధంగా నిర్వహించిన సర్వే గురించి చర్చించుకుంటా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి ఆశయం ఈ కుల సర్వే ప్రతి రాష్ట్రంలో జరగాలని, దేశవ్యాప్తంగా జరగాలని ఆ దశగా ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో తెలంగాణ ఎప్పటికి కూడా రోల్ మోడల్ గానే ఉంటుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకి, రాష్ట్ర ప్రజానికానికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అంతా భగవంతుడి దయ వల్ల చల్లగా ఉంటుంది. ఈ రాష్ట్రం అన్ని ముఖాలుగా, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. దేశంలో ఒక మేటి రాష్ట్రంగా రూపుదిద్దుకుంటామనే మాట చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.